వృషభ రాశి అండి. ఏమంటే వృషభ రాశి వాళ్ళందరికీ చాలా బాగుందండి బాబు. ఈ వృషభ రాశి వాళ్ళకి రవి మే ఏమండి ఏప్రిల్ 13వ తేదీ నుంచి 2025 నుంచి మనకి మేషరాశిలోకి వచ్చేస్తున్నాడండి. అదేవిధంగా ఈ మన ఈ శని అంతా కూడానండి మార్చి 29 2025 సంవత్సరం నుంచి మనకి మొత్తం మీనరాశిలో దుకాణం ఇస్తారండి మనోళ్ళు. ఎవరండి? బుధ, శుక్ర, రాహు, శని గ్రహాలండి. ఏమండి బాబు, కేతు మాత్రం అండి మీకు మే 29 తర్వాత మనకి సింహరాశిలోకి వచ్చేస్తాడండి. అండ్ అందువల్ల అర్ధాష్టమ కేతు అయిపోతాడండి. లాభంలో ఉన్నటువంటి రాహు రాజ్యస్థానంలో కుంభరాశిలోకి వచ్చేస్తాడండి. ఏమండి బాబు, మీకు గురుగ్రహం ఏమైపోతుంది తెలుసండి? గురువు మనకి మే 30 నుంచి మనకి మిథున రాశిలోకి వచ్చేస్తాడండి. అందువల్ల అంటే ధనం పిచ్చ పిచ్చగా సంపాదించేస్తారండి. ఏమన్నా వృషభ రాశి వాళ్ళకి అసలు అదిరిపోతుందండి బాబు. ఏ వీడియో చూడండి, ఎవరు చెప్పినా సరే వృషభ రాశి వాళ్ళు అసలు ఏమంటే పాస్ పెట్రోల్ లాగా అయిపోతుందంటండి బాబు. అందరూ అలా చెప్పేస్తుంటే అందరూ అడుగుతున్నారండి బాబు ఫోన్ చేసి. ఏంటంటే అంటే అవును మరి బాగుంది కాబట్టి. కాకపోతే మన వాళ్ళంతా వృషభ రాశి వాళ్ళు ఏం చేయాలండి, బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాలకు వెళ్ళిపోతారండి. ఏమంటే ఇప్పుడు బెట్టింగ్లు, కోడిపందాలు ఇవన్నీ ఏమో ఆడకండి. షేర్లు గీర్లు సజ్జనారు వచ్చేస్తారు, సజ్జనారు సార్ వద్దు మరి. అందువల్ల మీరు చక్కగా ల్యాండ్లు కొనుక్కోండి, ఏమంటే మంచి వ్యాపారాలు పెట్టండి. ఎలక్ట్రానిక్స్ వ్యాపారాలు బాగుంటాయండి బాబు, సాఫ్ట్వేర్ కంపెనీలు అవి పెట్టేయండి. ఏమండి ఈ మధ్యకాలంలో మనకి కిరాణా షాపులు, డిపార్ట్మెంటల్ స్టోర్స్ ఇవన్నీ కూడా బాగా నడుస్తున్నాయండి. కాబట్టి మీరంతా కూడా అర్ధాష్టమ కేతు వచ్చాడు కదండి, ఎవరో ఒకళ్ళు ఏమంటే బాబు మీకు ఫారెన్ డీలింగ్స్ ఎక్కువైపోతాయండి బాబు. ఏమంటే ఇప్పుడు మీ పిల్లల్ని ఎస్ఆర్ఎం కాలేజీలో ఇలాంటి అట్లే వేస్తున్నారు కదండి, అండ్ ఫారినర్స్ వచ్చేస్తారండి బాబు. ఫారెన్ డీలింగ్స్ ఉన్న వాళ్ళంతా కూడా. మరి అలా అంతా కూడా మీరు వృషభ రాశి వాళ్ళంతా కూడా విదేశాలకు వెళ్ళిపోతారండి. ఎవరో వృషభ రాశి వాళ్ళు ఏమంటే ఖాళీగా ఉండరండి బాబు, ఇండియాలో ఉండరండి. మీకు అంత బాగుందండి ఈ నెలంతా కూడాను, ఈ సంవత్సరం అంతా కూడా 2025 అండి. ఏమండి మా వాడు ఒకడు ఉన్నాడండి మౌర్యాన్ని, ఆయనకి అసలు మొత్తం టెన్షన్ పోయిందండి బాబు. ఇది వరకు మొత్తం టెన్షన్ వలన అప్పుడప్పుడు జుట్టు ఊడతా ఉండేదండి, కానీ వృషభ రాశి అండి ఆయన వచ్చేసిందండి బాబు, జుట్టు అసలు ఊడట్లేదు. ఆ విధంగా అంటే వృషభ రాశి వాళ్ళు అస్సలు టెన్షన్ అక్కర్లేదండి, మీకు బ్రహ్మాండంగా ఉంది. పెళ్లి కానటువంటి వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు అయిపోతాయండి బాబు, పెళ్ళిళ్ళు అయిపోతాయి, సంతానం లేని వాళ్ళకి సంతానం కలిగిపోతే. కాకపోతే మీకు కొంచెం చేపల రొయ్యల చెరువులు, ఈ పబ్స్, రెస్టారెంట్స్ ఇలా బాగా చేస్తున్నారు కదండి. అలా మామూలుగా కొంచెం కొన్ని కొన్ని చెరువుల్లో అవి లాస్ వస్తాయి అనుకోండి, అవన్నీ పెద్ద పట్టించుకోకలేదు. ఏమంటే రైతులు ఉన్నారనుకోండి, రైతులు బ్రహ్మాండంగా సంపాదిస్తారండి. తర్వాత మీకు చక్కగా కమర్షియల్ క్రాప్స్ వేస్తారండి. చెరుకండి ఇవన్నీ వేసుకోవాలండి. చెరుకును మొక్కజొన్నలు ఈ బిజినెస్లు అన్నీ కూడా బాగుంటాయండి. ఏమన్నా వృషభ రాశి వాళ్ళకి మనం చెప్పేది ఏముందండి బాబు, అంత మా రాజులలో అంతాను. ఏమన్నా కూల్ డ్రింక్ కంపెనీస్ ఇవన్నీ నడిపిన వాళ్ళు, ఏమంటే ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్లు ఇలాంటి జాబులు చేసేస్తారండి బాబు వృషభ రాశి వాళ్ళు అంతా మామూలు వాళ్ళు కాదండి. కాకపోతే అండి ఈ వృషభ రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలండి, లేకపోతే పచ్చడి పచ్చడి అయిపోతారండి. ఆడవాళ్ళతో స్నేహం చేయకూడదండి బాబా, ఇరికిచ్చేస్తారండి వాళ్ళు. మామూలుగా ఏమంటే మా వాడికి ఒకడికి మేము బండి మీద వెళ్తుంటే ఏమన్నా నన్ను అక్కడ దింపండి అందండి. దింపమన్నాడు, నా ఎక్కించుకున్నాడంటండి. అసలు మొత్తం చివరి వరకు తీసుకెళ్ళలేదండి, మధ్యలోనే అయ్యి బాబాయ్ నువ్వు ఇదిగో నువ్వు కనుక నాకు 2000 3000 ఇవ్వకపోతే ఇదిగో జాకెట్ చీర చింపేసుకుని ట్రాఫిక్ పోలీస్ దగ్గరికి వెళ్ళి నువ్వు నన్ను ఏదో చేసేసావని చెప్పేస్తాను అందండి. దెబ్బతో భయపడిపోయి 500 ఇచ్చి వదులుచుకున్నాడండి. ఏమన్నా అలాంటిది వచ్చేద్దండి వృషభ రాశి వాళ్ళకి, అందులో డౌట్ లేదు. మళ్ళీ నేను చెప్పిన తర్వాత ఇది ఏమన్నా నేను ఎప్పుడు నిజాలు చెప్తాను, మీకు తెలిసిన విషయం ఇది. కాబట్టి అంటే పరిహారాలు ఏమంటే మనం చూసుకుంటే కనుక మనకి వృషభ రాశి వాళ్ళకి కేతు బాలేదండి. కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదవండి. కేతుకి కిలో పావు మనం ఉలవలు తీసుకోండి. ఆ ఉలవలు తీసుకునండి, ఆ ఉలవలకి మీరు ఏం చేయాలంటే అండి చక్కగా ఉలవ చారు కాసి అమ్మ ఈ యొక్క పేద ప్రజలకు పెట్టచ్చు. అలాగే ఈ యొక్క ఉలవలతో మీరు చక్కగా పేద ప్రజలకు అందరికి కూడా దానం చేయొచ్చు. ఉలవ చారు ఈ పేద పూజారులు ఉంటారు కదండి బాబా, వాళ్ళకి అన్ని రంగులు కలిసినటువంటి బట్టలు తీసి దానాలు చేసేయండి. బ్రహ్మాండంగా ఉంటుందండి మీకు. ఏమంటే ఈ తక్కువ సమయంలో మొత్తం జీవిత చరిత్ర అడుగుతున్నాడండి బాబు ఒక ఆయన. అలా అడగకూడదండి, తప్పండి అది. ఏమంటే 3 నిమిషాలు ఎలా అడిగేస్తారండి మొత్తం జీవిత చరిత్ర? నువ్వేమో 100 సంవత్సరాలు బతుకుతావా? మొత్తం నీకేమో నిన్న ఏం కూర తిన్నావో మర్చిపోతావు, ఎల్లుండి ఏం కూర వండుకుంటావో తెలీదు. అదేంటండి బాబు అలా అడుగుతారు. ఆయన సుత్తేస్తున్నారు అంటున్నాడండి బాబు, స్ట్రైట్ పాయింట్ చెప్పమంటున్నాడు. కాబట్టి మీరంతా కూడా కంప్లీట్గా మీరు మంచిగా తెలుసుకోండి. పూర్తిగా మీ వ్యక్తిగత జాతకం కోసం మమ్మల్ని సంప్రదించాలండి. మేము నాన్ కమర్షియల్ వాళ్ళు. ఎప్పుడైనా ఎనీ టైం వాట్సాప్లో డీటెయిల్స్ పెట్టండి, ఫోన్ చేయండి. ఎవరి దగ్గరన్నా మేము ఏమన్నా పేద ప్రజలకి, మన సాధువులకి, తర్వాత ఈ యొక్క అనాథలకి చేసుకోమని చెప్తామండి బాబు. అంతేనండి బాబు, నమస్కారం. మనకు ఇప్పుడు మేషరాశి నుంచి మనం 12 రాసులు ఉన్నాయి కదండి. ఈ 12 రాసుల్లో ఏ రాశి వాళ్ళు ఎవరిని పెళ్లి చేసుకోవాలా, ఎవరిని పెళ్లి చేసుకుంటే బాగుంటది, ఎవరిని పెళ్లి చేసుకుంటే కొంచెం ఇబ్బందులు పడతాం, ఇలాంటివన్నీ మనం చూద్దామండి. ఇప్పుడు మనకి ఇప్పుడు మేషరాశి వాళ్ళు మనం తీసుకున్నాం అనుకోండి బాబు, అప్పుడు మనకి స్వాతి నక్షత్రం పెళ్లి చేసుకున్నారు అనుకోండి బాబు, అందులో కొన్ని 3 నక్షత్రాలు ఉంటాయండి. మరి బ్రహ్మాండంగా ఉంటుందండి మేషరాశి వాళ్ళకి. మరి అదే విధంగా హస్త నక్షత్రాలు చేసుకున్నారనుకోండి, ఏమంటే చాలా ఇబ్బందులు అయిపోతాయండి. ఆయన నేను చెప్పేది నిజమండి బాబు. కాబట్టి మేషరాశి వాళ్ళంతా కూడా మంచిగా ఉండాలంటే ఏమండి, ఇప్పుడు మీకు డౌట్ రావచ్చండి బాబు. మీకు ఏంట్రా బాబు మరి అయిపోయిన పెళ్ళిళ్ళు అయిపోయిన వాళ్ళు ఉంటారు, మరి వాళ్ళ సంగతి ఏంటండి మీకు రావచ్చండి. ఏమండి అలాంటి వాళ్ళు కంగారు పడకండి, మరి బాగా సాఫీగా వెళ్ళిపోద్ది. ఏమంటే మీరు రోజు మనం దండం పెట్టుకోవాలండి. ఏమంటే అయిపోయిన పెళ్ళికి మనం ఏం చేయాలంటే అండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తెలుసు కదండి మనకి, ఓం శరవణ భవ మంత్రం చదువుకుంటే సరిపోద్దండి. అలాగే అండి వృషభ రాశిని తీసుకున్నాం అనుకోండి మనం, ఏమంటే ఈ వృషభ రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటదండి వృశ్చిక రాశి వాళ్ళతోనూ. ఏమండి బ్రహ్మాండం కాపురం ఫస్ట్ క్లాస్ అండి. మళ్ళీను అందులో విశాఖ నక్షత్రం చేసుకున్నారనుకోండి, ఏమంటే అతుక్కుపోతారండి. అయస్కాంతం ఇనుముల కాపురాలు తెగ అతుక్కుపోతారు. ఇంకా అసలు పెళ్ళం చెంగునెట్టేసుకుని వేసుకుని బజారు తీసుకెళ్ళిపోవచ్చండి, అంత బాగుంటుందండి బాబు. ఏమన్నా మిథున రాశి తీసుకున్నారనుకోండి, ఏమన్నా అసలు ఇప్పుడు మిథున రాశి అయిపోయి 14 ఆదాయం అండి బాబు. అసలు వాళ్ళ జోలికి వెళ్ళకూడదండి బాబు, చాలా డబ్బే డబ్బు అండి బాబు. అసలు ఇంక అసలు ఉక్కిరి బిక్కిరి అయిపోవడమే అండి అసలు. ఏమంటే కాకపోతే అండి కొంచెం వ్యయం రెండు ఉన్నాయండి, అంటే పిసినారోళ్ళు అయిపోతారండి మిథున రాశి వాళ్ళు కాస్త. ఏమంటే కొంచెం చూడండి అమ్మా, పేదవాళ్ళకి వాళ్ళకి సాయం చేస్తా. ఏమంటే ఇప్పుడు మనం కర్కాటక రాశికి వచ్చాం అనుకోండి, ఏమంటే కర్కాటక రాశి వాళ్ళకి ఇప్పుడు మనం మిథున రాశి వాళ్ళకి ఎవరు పెళ్లి చేయాలండి మరి? మీరు మిథున రాశి వాళ్ళకి వృషభ రాశి వాళ్ళని కూడా పెళ్లి చేసుకున్న వాళ్ళు బాగున్నారండి. ఏమంటే ఫస్ట్ క్లాస్ 3 కోట్ల బిల్డింగ్, రేంజ్ రోవర్ కారు కొనేసారండి. ఏమంటే మళ్ళీ ఇప్పుడు జస్ట్ మ్యారేజ్ అయ్యి ఇంకా పిల్ల 10th class రాలేదండి బాబు. ఆ పిల్ల మళ్ళీ మళ్ళీ 8 కోట్లు ఎట్టి ఇల్లు కొన్నారండి. మళ్ళీ 2 కోట్లు ఎట్టి బిల్డింగ్ కడతామని మా అన్నయ్య అన్నారండి. ఏమంటే ఇవన్నీ అనుభవపూర్వకంగా చెప్తామండి. ఏమంటే ఏదో సరదాగా చెప్పమండి. ఏమంటే చాలా బాధ పెట్టేసాడండి మొన్న ఒక ఆయన ఫోన్ చేసి, ఏమంటే మీ దాంట్లో సుత్తి ఎక్కువ ఉందండి, సరే పాయింట్ లేదండి అన్నాడు. అన్నయ్య అంటే అన్నగారు పాయింట్ అనడానికి ఇది ఏంటండి, ఇది ఏంటనుకున్నారండి బాబు. రాశి ఫలాలండి ఇదే వ్యక్తిగత జాతకం చూసుకోవాలి బ్రదరు, అంతేగాని మామూలు దానికి ఎలా అంటారంటండి. ఏమంటే ఇప్పుడు మనం కర్కాటక రాశి చూసాం అనుకోండి, వీళ్ళకి అంటే కర్కాటక రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటదండి. మకర రాశి వాళ్ళు చేశారనుకోండి పెళ్ళి, మకర రాశి వాళ్ళు అయినా పర్లేదండి, మళ్ళీ మేష రాశి వాళ్ళు అయినా అండి, అంటే అదిరిపోద్దండి. ఏమండి ఇంక మళ్ళీ అసలు సూపర్ అండి. ఏమంటే మన తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా ఎలా చేస్తామండి పెళ్ళిళ్ళు? ఏమంటే మన ఊరోళ్ళు మన పక్కన 50 కిలోమీటర్ల దూరం అయితే చేస్తామండి, అంతేగాని ఓ పొలమని అమెరికా ఇచ్చేవాళ్ళమండి. ఏమంటే గవర్నమెంట్ జాబ్ లేదంటే లేదనేసి వాళ్ళమండి బాబు. ఉద్యోగం ఉన్నా సరే ఆస్తులు చూస్తామండి, ఆస్తులు అయితే నో అండి. అలాంటిది కాలం అంతా మారిపోయిందండి బాబు. ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేసేసుకుంటున్నారండి బాబు. ఏమన్నా వాటి గురించి ఏమనకూడదండి బాబు. చాలా ఫీల్ అయిపోతున్నారండి. మీరు ఫీల్ అయిపోతే నేను కూడా ఫీల్ అయిపోతానండి. ఆ తర్వాత అండి కర్కాటక రాశి వాళ్ళకి మనం శ్రవణ నక్షత్రం నుంచి పెళ్లి చేయొచ్చండి. ఏమండి తర్వాత ధనిష్ట నక్షత్రం వాళ్ళు కొంచెం అండి.
అంటే సెకండ్ ప్రిఫరెన్స్ అండి. ఏమండి ఇప్పుడు మనం షష్టాష్టకాలు అంటారండి చాలామంది. మా బ్రదర్స్ ఉన్నారండి ఇండస్ట్రీలో, టాపులు అండి వాళ్ళు, తోపులు టాపులు అండి. మరి వాళ్ళంతా షష్టాష్టకం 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 అని డమేలని పడిపోయారండి బాబు వాళ్ళు. ఎందుకంటే షష్టాష్టకాలను చేసుకున్నారనుకోండి పెళ్ళిళ్ళు పడిపోతాయి, కాపురాలు కూలిపోతాయి. ఆ షష్టాష్టకాల గురించి చెప్పిన వాళ్ళు వాళ్ళు కూడా డమేలు అయిపోయి ఇమేజ్ పాడైపోద్దండి. ఏమంటే ఇప్పుడు మనం ఈ సింహరాశి వాళ్ళు తీసుకున్నాం అనుకోండి, అబ్బా భలే రాసండి బాబు. అసలు సింహరాశి దానాలే దానాలు చేస్తారండి, ఎంత మంచి వాళ్ళు సింహరాశి వాళ్ళు. ఏమంటే ఆ సింహరాశి వాళ్ళకి మనం ఎవరి నుంచి పెళ్లి చేయాలంటే అండి, వృషభ రాశి వాళ్ళ నుంచి పెళ్లి చేస్తే భలే ఉంటుందండి. డెఫినిటీ అతుక్కుపోతారండి ఒకళ్ళు ఒకళ్ళు. ఏమంటే ఏ ఊరు వెళ్ళినా సరే అండి పెళ్ళం లేకుండా ఊరు వెళ్ళండి, అంత బాగుంటుందండి. ఏమంటే ఏ వస్తువు కొనుక్కోవాలన్నా అండి బాబా, చీరలు కానీ వాళ్ళ ప్యాంట్లు కడ్రాయలు కొనాలన్నా కూడా పెళ్ళం ఉండాలండి బాబు. సెలక్షన్ అంత అంత ఐక్యత ఉంటుందండి బాబు వీళ్ళకి. అయితే కన్యారాశి తీసుకున్నారనుకోండి, ఏమంటే బాబా మళ్ళీ చెప్తున్నాను, ద్విద్వాస రాశులు వచ్చేస్తాయండి. కన్యారాశి అండి బాబా ఎట్టి పరిస్థితుల్లో మీరు తులారాశులకి ఇచ్చేయకూడదండి బాబు. ఒకవేళ అయిపోయింది అనుకోండి, ఏమంటే ఎటువంటిది ఎటువంటి బాబు. ఆ తర్వాత మళ్ళీ అనవసరంగా కోర్టులు పంచాయతీలు ఎలాగో మీరు పెద్ద మనుషులు చెప్పింది వినరండి, పోలీసు వాళ్ళు చెప్పింది వినరు, లాయర్లు చెప్పింది వినరు, ఆనరబుల్ జడ్జెస్ చెప్పేది కూడా వినరండి బాబు. మీకు మీరే మోనార్కులు. కాబట్టి కన్యారాశులు ఎవరిని చేసుకోవాలంటే అండి బాబా, మనం చక్కగా వృషభ రాశులతో బాగుంటుంది.